ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం అష్టమ శతకము ఏకోనత్రింశస్తవకము శ్లోకం మరియు తాత్పర్యము పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు. శ్లోకం పద్దెనిమిది. మందారాద్రిసుతాగ్రీ దాతారౌ సదృశౌ స్తః ఉత్కంఠైః ఫలమాద్యా ధన్యస్మాన్నతకంఠైః. తాత్పర్యము: మందార వృక్షము పార్వతీపాదము సమానముగానే కోరిన కోరికలను ఇచ్చినవి. అయినను ఉన్నత శిరస్కులకు మందార వృక్షం వలన ఫలసిద్ధి కలుగును. నమ్ర శిరస్కులకు పార్వతీ పాదము వలన ఫలసిద్ధి కలుగును. శ్లోకం పంతొమ్మిది. కాలాస్యాపి విజేతుః శర్వణ్యాశ్చరణస్య ఏషోహం కవిలోకక్ష్మాపాలోస్మి భుజిష్యః. తాత్పర్యము: యమును సైతము జయించిన పార్వతీ పాదమునకు సేవకుడునగు నేను కవిరాజునైతిని. ఇందు దాస్యభక్తి చెప్పబడినది. శ్లోకం ఇరవై. రక్తే దర్శయ రాగం రుద్రాణీ పదపద్మే చేతః పుష్యతి శోభాం సారస్సారవతోగ్రే. తాత్పర్యము: మనస రాగవంతమైన పార్వతీ పాదపద్మములందు రాగమును చూపుము. అట్లు చేసినచో నీకు శ్రేయస్సు కలుగును. బలవంతుని ముందే బలము శోభిల్లును. అవతారిక. ఇక నాలుగు శ్లోకములతో ఆత్మనివేదమును తెలుపుచున్నారు. శ్లోకం ఇరవై ఒకటి. సంశోధ్యాగమజాలం సారాంశం ప్రవదామహ స్కందాంబా పదభక్తి భుక్తై చాధ విముక్తై. తాత్పర్యము: సమస్త శాస్త్రములను పరిశీలించి సారాంశమును చెప్పుచున్నాము. పార్వతీ పాదభక్తి ఐహికాముష్మిక భోగప్రదము, మోక్షదాయకము అనునదే ఆ సారాంశము. శ్లోకం ఇరవై రెండు. వాత్సల్యం గతిహీనే స్వాయుష్యం సుకృతస్య భూయోభిః సహసఖ్యం శ్రీహేతుష్విహ ముఖ్యం.
తాత్పర్యము: దిక్కులేని దీనుల ఎడల ప్రేమ పుణ్యమును వృద్ధి పొందించును. బహుజనులతోడి మైత్రి ఈ లోకమున సంపత్కారణములతో ప్రధానమైనది. శ్లోకం ఇరవై మూడు. శ్లాఘ్యం పుష్యతి కామం ప్రేమా స్వప్రమదాయాం శర్వాణీ పదభక్తిర్నిత్యాయ ప్రమదాయ. తాత్పర్యము: మానవునకు తన స్త్రీ యందలి ప్రేమ ప్రశంసనీయమైన కామమును వర్ధిల్లజేయును. కానీ పార్వతీ పాదభక్తి శాశ్వతానందమును ప్రసాదించును. శ్లోకం ఇరవై నాలుగు. ఏకైవం బహుభేద భిన్నత్వాద్విషయాణం రత్యాఖ్యా ధృతిరంతనః శాశ్వతే ఫలభేదాన్. తాత్పర్యము: పై రెండు శ్లోకములలో చెప్పబడిన విధముగా రతి, ప్రీతి అను పేరుగల ఒకే చిత్తధృతి ఉపాధులు వేరొకటి వలన వాత్సల్య, ప్రేమ, భక్త్యాది భేదములు గలదై సుకృతాయుష్య, శ్లాఘ్యకామ, శాశ్వతానందాది విభిన్న ఫలములను కలిగించుచున్నది. శ్లోకం ఇరవై ఐదు. హర్షం కంచన మాతర్మత్తో భక్తిభరేణ తన్నన్వేష విదత్తాం హేరంభో మదలేకా. తాత్పర్యము: అతిశయించిన భక్తితో సంతుష్టుడైన గణపతి మదలేకావృత్తములలో రచించిన ఈ స్తుతులు తల్లియగు ఉమాదేవికి అనిర్వచనీయమైన ఆనందమును కలిగించుగాక. ఇది అష్టమ శతకము ఏకోనత్రింశస్తవకము శ్లోకము మరియు తాత్పర్యము పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు. ఏకోనత్రింశస్తవకము సమాప్తం. శుభం భూయాత్.